BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
బ్యాంకర్లకు కేటాయించిన రుణాలను లక్ష్యo మేరకు మంజూరు చేయాలి: జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్. బ్యాంకర్లు అందరూ అలసత్వం లేకుండా సత్వర సకాలంలో త్వరితగతిన రుణాలు మంజూరు చేయాలని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ. తిరుపతి బ్యాంకర్లకు కేటాయించిన రుణాలకు లక్ష్యo మేరకు మంజూరు చేయాలని జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ తెలిపారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ పీఎం సూర్య ఘర్ పథకంను ప్రతి ఎస్సీ, ఎస్టీ కుటుంబాలకు 100% అందేలా ప్రతి హౌస్ లోన్ కస్టమర్ సూర్య ఘర్ పథకం సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ప్రైవేట్ బ్యాంకర్లు అందరూ విద్యా రుణాలను సకాలంలో మంజూరు చేసి పురోగతి సాధించాలన్నారు. వెంకటగిరి ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి పీఎంఎస్బీవై, పీఎంజేజేబీవై అందరికీ నమోదు చేయాలని మరియు ప్రతి రుణానికి సంబంధించిన ఇన్సూరెన్స్ కవరేజ్ చేయాలని తెలిపారు. ఈ సమావేశంలో Union Bank regional head Ramprasad, LDM Vishwanath Reddy, NABARD DD M Sunil, DRDA PD Shobhan Babu, జిల్లా వ్యవసాయ అధికారి ప్రసాద్, మేనేజర్లు, బ్యాంకర్లు, ఆయా శాఖల జిల్లా అధికారులు.